మహారాష్ట్రలో మహాయుతి ప్రభుత్వం కొలువుదీరింది. బీజేపీ సీనియర్ నేత దేవేంద్ర ఫడణవీస్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. శివసేన అధినేత ఏక్నాథ్ షిండే, ఎన్సీపీ అగ్రనేత అజిత్ పవార్ ఉప ముఖ్యమంత్రులుగా ప్రమాణం చేశారు. దక్షిణ ముంబైలోని ఆజాద్ మైదాన్లో జరిగిన ఈ కార్యక్రమంలో గవర్నర్ సిపి రాధాకృష్ణన్ వారితో ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమానికి ప్రధాని మోదీ, అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ సహా పలువురు కేంద్ర మంత్రులు, సినీ, క్రీడా, పారిశ్రామిక ప్రముఖులు హాజరయ్యారు.
మహారాష్ట్రలో కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. బీజేపీ సీనియర్ నేత దేవేంద్ర ఫడణవీస్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. శివసేన అధినేత ఏక్నాథ్ షిందే, ఎన్సీపీ అగ్రనేత అజిత్ పవార్ ఉప ముఖ్యమంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. దక్షిణ ముంబైలోని ఆజాద్ మైదాన్లో అట్టహాసంగా జరిగిన ఈ కార్యక్రమంలో గవర్నర్ సిపి రాధాకృష్ణన్ వారితో ప్రమాణం చేయించారు. ఫడణవీస్ మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయడం ఇది మూడోసారి. ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, జేపీ నడ్డా, నిర్మలా సీతారామన్, నితిన్ గడ్కరీ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు, బీహార్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ సీఎంలు నితీష్ కుమార్, మోహన్ యాదవ్, యోగి ఆదిత్యనాథ్, భజన్లాల్ శర్మ సహా ఎన్డీఏ పాలిత రాష్ట్రాల నుంచి పలువురు ముఖ్యమంత్రులు హాజరయ్యారు. బాలీవుడ్ ప్రముఖ సినీ నటులు సల్మాన్ ఖాన్, షారూఖ్ ఖాన్, రణవీర్ సింగ్, రణబీర్ కపూర్, సంజయ్ దత్, జాన్వీ కపూర్, శ్రద్ధా కపూర్ కార్యక్రమంలో సందడి చేశారు. ప్రముఖ పారిశ్రామికవేత్త ముఖేష్ అంబానీ కుటుంబ సమేతంగా వేడుకకు హాజరయ్యారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మహారాష్ట్ర సీఎంగా ఫడణవీస్ వ్యవహరించారు. రెండు వేల పంతొమ్మిదిలో రెండోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన రాజకీయ పరిస్థితుల వల్ల ఐదు రోజులకే ఆ పదవికి ఫడణవీస్ రాజీనామా చేశారు. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో మహారాష్ట్రలోని రెండు వందల ఎనభై ఎనిమిది ఎమ్మెల్యే స్థానాలకు గాను మహాయుతి కూటమి రెండు వందల ముప్పై సీట్లు కైవసం చేసుకోవడంతో దేవేంద్ర ఫడణవీస్ మూడోసారి మహారాష్ట్ర సీఎంగా ప్రమాణం చేశారు. గత నెలలో ఎన్నికల ఫలితాల తర్వాత మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు అన్న దానిపై తీవ్ర ప్రతిష్టంభన ఏర్పడింది. పలువురు పేర్లు తెరమీదకు రావటం ఉత్కంఠ రేపింది. ఈ నేపథ్యంలో ముంబైలో బుధవారం నిర్వహించిన బీజేపీ కోర్ కమిటీ సమావేశంలో ఫడణవీస్ పేరును ఖరారు చేయడంతో ఉత్కంఠకు తెరపడింది. మిత్రధర్మాన్ని పాటిస్తూ బీజేపీ అధిష్టానం షిందే, అజిత్ పవార్కు ఉప ముఖ్యమంత్రి పదవులు అప్పగించింది. అజిత్ పవార్ బాధ్యతలపై బుధవారమే ఓ స్పష్టత వచ్చినప్పటికీ షిందే డిప్యూటీ సీఎం పదవికి అంగీకరిస్తారా లేదా అన్న దానిపై చివరి వరకు ప్రతిష్టంభన కొనసాగింది. దీనిపై శివసేన అధికారిక ప్రకటన చేయడంతో ఉత్కంఠకు తెరపడింది. నవంబర్లో జరిగిన మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో మహాయుతి కూటమి ప్రభంజనం సృష్టించింది. మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలకు గాను రెండు వందల ముప్పై స్థానాల్లో విజయం సాధించింది. ప్రతిపక్ష మహావికాస్ అఘాడీ కూటమి యాభై ఒక్క చోట్ల గెలుపొందింది. బీజేపీ నూట ముప్పై రెండు స్థానాలను గెలుచుకుని అతిపెద్ద పార్టీగా అవతరించింది. శివసేన సిందే వర్గం యాభై ఏడు, ఎన్సీపీ అజిత్ పవార్ వర్గం నలభై ఒక్క స్థానాల్లో జయకేతనం ఎగురవేశాయి. శివసేన ఉద్ధవ్ పార్టీ ఇరవై చోట్ల విజయం సాధించగా కాంగ్రెస్ పదహారు, ఎన్సీపీ, ఎస్పీ పది స్థానాలు గెలుచుకున్నాయి.